वेलकम टू एमएमसी न्यूज़ स्टे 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 गुड च व्हाट्सअप सो आफ्टर लेटर पैड आई डन एंड आई सेंड इट टू द प्रेसिडेंट थैंक यू दिस इज द वाटर केस सर एंड रेस हार्टी थैंक्स टू योर इनक्रीस थैंक यू இம்ாயின் தமிழ்நாடு தமிழ்நாடு சார் सैक्लिंग फार हेल्थ अंडल नाउ वो लीटर वाटर हाउ विस्ट मिनरल वाटर ट्वेंटी रुपी वाटर गिफ्ट ऑफ़ नेचर गिफ्ट टू सेल, वै टू से वैर ट्रेन मदर ट्रेन फादर लांग मोर दईर्स न्यूट्रिशर नाट इस रीसन वाट इसे सीक्रेट लॉकअपी वो चंद्र चेंज रिमोट वै स्टार्थ से In the home, mixer, grinder, washing machine, anything, everything is mechanical life. Even thousand rupees earning money, nowadays 500 they pay to the hospitals. The corporate hospital. Doctor is uh, our doctor is poor, water for poor, but not corporate doctor. Simply meat and uh, everything support. But in the nowadays, I think that in the water now is one liter water, 20 rupees. इफ इट इज नॉट कंट्रोल पॉल्यूशन लेवल ग्लोबल वार्मिंग मे बीडेंट इन दूर हाउ टू लिव वेरी पुअर पीपल बिकॉज सैकिंग नॉट ओनली सैक्लिंग सैक्लिंग पोल्यूशन फ्री वे नो स्मोक नो एमिशन नॉट कम फ्रॉम सैकिल इवन सौंडल्यूशन आल्सो बिकॉज आई कैंडली रिक्वेस्ट टू दीपुल एवरी डे थ्री और फोर कि i am not the enemy of any plastic material you cannot live without plastic i say reuse reuse recycling visiting schools and college, deliver speech i think in the school student future mesh, pillar of the nation because spreading the green faces among the students among the teachers creating awareness i have so far 20 state completed. more than uh, 15000 school and college delivered speech ఎవ్రీడే మీట్ ఇన్ ద దొక్డీ టుడే ఈస్ గ్రేట్ పర్సన్ మీట్ ఐఎమ్ వెరీ హ్యాపీ తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఎన్ తిదిపత్తి గ్రామానికి చెందిన నామకూల్ జిల్లా వాసి మిస్టర్ అంజు చార్లెస్ అనే వ్యక్తి దాదాపుగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ రోజుకి తను సైకిల్ యాత్ర అనేది మొదలుపెట్టి దాదాపుగా నలభై తొమ్మిది వేల రెండు వందల కిలోమీటర్లు ఈ దేశమంతా తిరిగారు అన్ని డిఫరెంట్ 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 ప్లేస్ తిరుగుతూ వచ్చి ఈరోజు మన వెంకటగిరి గ్రామానికి వచ్చి వెంకటగిరి గ్రామంలో మన ట్రస్ట్ ఒక డాక్టర్ అనే పేరు బోడు చూడగానే వచ్చి డాక్టర్ని కలవాలి అని వచ్చి ఈరోజు రావటం మనకు చాలా సంతోషం ఎందుకంటే తను ఇస్తున్న మెసేజ్ ఏంటంటే సైకిల్ యాత్ర అనేది సైకిల్ మీద మనము ప్రయాణించడం అంటే సైకిల్ని ఎక్కువగా యూజ్ చేయటం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాము ఫిజికల్ ఫిట్నెస్ బాగా ఉంటుంది అట్ ద సేమ్ టైం దీనివల్ల మనము పొల్యూషన్ని అంటే కాలుష్యాన్ని కూడా మనము మ్యాక్సిమం తగ్గించవచ్చు అన్ని చిన్న విషయాల మీద కూడా మనము ఈ మెకానికల్ లైఫ్ స్టైలు మెకానికల్ వెహికల్స్ మీద మనం ఆధారపడటం వల్ల దానివల్ల విపరీతమైన పొల్యూషన్ ఎక్కువైపోయి గ్లోబల్ వార్మింగ్ వచ్చే ప్రమాదం ఉంది దీన్ని మనమంతా అరికట్టాలి ప్రజల ఆరోగ్యాన్ని కాలుష్యాన్ని రెండింటిని కూడా ఆయన కాపాడాలని ఇతను చేస్తున్న నిరంతర శ్రామిక సైకిల్ యాత్రను ఆయన ఇంకా మరిన్ని విజయాల ప్లేసులు చేరుకొని ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ అవేర్నెస్ తీసుకొని వచ్చి చైతన్యాన్ని చేయాలని నేను ఈ అనుభవ్ చార్లెస్ గారిని అప్రిషియేట్ చేస్తూ తను తీసుకున్న నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ఇన్స్పిరేషన్కి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి అలాగే సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను కృషి మాది స్థలమైన ఇల్లైనా కచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్ మార్కెట్ లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో భగ్నులైన తాపి మేస్త్రిల చే నెంబర్ వన్ క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొపరైటర్ జంపాల ప్రకాష్ సెల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ సెవెన్ త్రీ జీరో ట్రిపుల్ సెవెన్ ఇట్లు మేఘన కన్సల్టెన్సీ శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సరికొత్త వెంచర్ గెలైట్ గార్డెన్ సిటీ సర్వేగంగా అభివృద్ధి చెందుతున్న ముతుకు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన వెంచర్ గెలైట్ గార్డెన్ సిటీ హండ్రెడ్ వాస్తు హండ్రెడ్ క్లియర్ డాక్యుమెంట్స్ మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్ మంచి నీటి సౌకర్యం ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్ బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు ఫ్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదా బుకింగ్స్ శ్రీవారి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ శ్రీదాస్ కృష్ణ టవర్స్ మూడవ ఫ్లోర్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ నెల్లూరు ఫోర్ సెవెన్ ఎయిట్ ఫోర్ టూ ఎయిట్ టూ నైన్ వన్ ఎయిట్ సిక్స్